60 ఏళ్ల సుజాత భట్ తన కూతురు 2003లో మిస్ అయిపోయింది అని చెప్పి మళ్ళీ ధర్మస్థలికి వెళ్ళి కంప్లైంట్ చేసిందంటే ఆ తల్లి పరిస్థితిని అర్థం చేసుకోండి. తన కూతురు MBBS student Ananya Bhat miss అయిపోయినప్పుడు పోలీసులకి కంప్లైంట్ చేయడానికి వెళ్తే పట్టించుకోకుండా వాళ్ళు బెదిరించి పంపించిందంట. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మన ఇండియాలో మంచి పలుకుబడి ఉండి ఎట్లాంటి నేరాలైనా ఈజీగా చేయొచ్చు అనడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఈ ధర్మస్థలిలో శానిటైజేషన్ వర్కర్ చెప్పిన దారుణమైన నిజాలు. అప్పుడప్పుడు కొన్ని సినిమాలలో ఇట్లాంటి సీన్లు ఏమన్నా వస్తే అమ్మో ఏంద్రా బాబు జనాలు నిజంగా ఇట్లా కూడా ఉంటారా అని మనం భయపడతాం కదా. దానికి మించి రియల్ లైఫ్లో ఇట్లాంటి మానవ మృగాలు మంచి పేరు ప్రఖ్యాతలతోటి మనల్ని ఎట్లా మోసం చేస్తున్నారు. మన కళ్ళ ముందే మహిళలు చిన్న పిల్లల్ని దారుణంగా లైంగికంగా వేధించి హత్య చేసి ఇలా పూడుస్తున్నారు. ఇక్కడ అత్యంత ఘోరమైన విషయం ఏంటంటే ఒక యూట్యూబరు దీన్ని ఏఐ సాయంతో ఆ శానిటైజేషన్ వర్కర్ చెప్పిన విషయాల్ని ఎవరు నేరస్తులు అయి ఉండొచ్చు, ఆ పెద్దోళ్ళు ఎవరై ఉండొచ్చు అని ఒక వీడియో చేస్తే అతను అసత్య ప్రచారాలు చేస్తున్నాడన్న ఉద్దేశంతో పోలీసులు అతని మీద కేసు వేసిండ్రు. అరే నిజంగా ఎవరైతే తప్పు చేసిండ్రో వాళ్ళని పట్టుకునే క్రమంలో మీరు అందరూ ఆ దారిలో వెళ్ళాలి కానీ వీళ్ళ మీద మీ ప్రతాపం ఏంటి? ఇన్ని రోజుల తర్వాత అంటే 1995 నుంచి 2014 ఇన్ని హత్యలు జరిగి ఇంతమందిని పూడ్చడం కానీ దహనం చేయడం కానీ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ SIT special investigation team తోటి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారంట. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే అతను పూడ్చిపెట్టిన దాంట్లో ఒక స్కూల్ పాప అంటే స్కూల్ యూనిఫామ్ తోటి ఒక పెట్రోల్ బంక్ దగ్గర పూడ్చిపెట్టాడంట. అప్పుడప్పుడు అనిపిస్తుంది మన ఇండియా నిజంగా సేఫ్ అయినా అంటే డబ్బున్నోడు పేరు ప్రఖ్యాతులు ఉన్నోడు ఏది చేసినా చలామణి అవుతుందా?